నెల్లూరు జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయం వద్ద దువ్వూరు తూర్పు హరిజనవాడికి చెందిన విద్యార్థులు, తల్లిదండ్రులు తమ పాఠశాలను వేరొక పాఠశాలలో విలీనం చేయొద్దంటూ ఆందోళన చేపట్టారు. మా పాఠశాల మాకే కావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ సోమ్లా నాయక్కు వినతిపత్రం అందజేశారు. పాఠశాలను విలీనం చేయడం వలన తమ పిల్లలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. మా పాఠశాలను మా ప్రాంతంలోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. విద్యాశాఖ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ వారికి వివరించారు.
దయచేసి మా స్కూల్ ఎక్కడికి మార్చొద్దు. మా స్కూల్ మాకే కావాలి. మా స్కూల్ ఎక్కడుందో అక్కడే ఉంచాలి.
స్కూల్ అయితే మనకి ఎప్పటి నుంచో ఇప్పుడు ఏంటంటే మోడల్ స్కూల్ అని పెట్టారు కదా ఈ మధ్య, వాళ్ళైతే వాళ్ళు పోలేరు. ఈ మధ్యలో ఈ కుక్కలు ఈ ఇబ్బంది అందరూ అక్కడే జాయిన్ అవుతారు, బయటికి కాన్వెంట్ కూడా బోర్డు.
గ్రామంలో బర్రెలన్నీ బయట ఒకేసారి బయలుదేరుతాయి సార్.
సర్పంచ్ మాట శ్రీనివాసులు. మా దువ్వూరు గ్రామంలో తూర్పు హరిజనవాడలో స్కూలు చాలా కాలం నుంచి ఉంది. కానీ ఇప్పుడు మోడల్ స్కూల్ అనే పేరుతో మా స్కూల్లో నుంచి 3వ తరగతి నుంచి 5వ తరగతి దాదాపు ఒక 20 మంది పిల్లల్ని వేరే స్కూల్కి మోడల్ స్కూల్ పంపించడం జరిగింది. అది మాకు చాలా దూరంగా ఉంది. మా పిల్లలు పోలేరు. వాళ్ళని తీసుకోపోవాలంటే తల్లిదండ్రులు కూలికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికి 2 నెలలు 2 మాసాలు ఎట్లాగలాగా తల్లిదండ్రులు కూలి మానేసి ఆ బడికి తీసుకెళ్ళి ఆడ చేర్చడం జరిగింది. సాయంత్రం పూట తీసుకురావాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మధ్యలో కుక్కల బెడద చాలా ఇబ్బంది జరిగింది ఈ మధ్య. అందుకోసమే అధికారుల దృష్టి తీసుకొచ్చాం. అందరూ కూలీలు మానుకుని మరీ ఇక్కడికి వచ్చి అధికారుల దృష్టి తీసుకుపోవడానికి వచ్చాం ఇక్కడికి. మా స్కూలు మాకే కావాలి.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే.
అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.